న్యాయ్ బీజిఎన్ the I tasty tasty పరోటాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నూనెతోనే కాకుండా బట్టర్ లేదా నెయ్యి వేసి కాల్చి చేసిన పరోటాలను చాలామంది ఇష్టంగా లాగించేస్తుంటారు. అందులోనూ aloo parotta అంటే చెప్పనక్కర్లేదు. కానీ చండీగఢ్లోని ఓ చిన్నపాటి ధాబాలో డీజిల్తో parotta చేస్తున్నాడు అక్కడి కుక్. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోలో ఆ దాబాలో పనిచేసే కుక్ పిండిని వత్తి రొట్టెను చేశాడు. అందులో ఉడకబెట్టిన బంగాళదుంపల మిక్స్ను ఉంచి మెల్లగా వత్తి aloo parotta తయారు చేశాడు. ఆ తర్వాత దానిని పెనంపై వేసి రెండు వైపులా కాస్త కాల్చాడు. ఇంత వరకు బాగానే ఉంది. చివరిగా ఆ పరోటాపై డీజిల్ పోశాడు. అదేమిటంటే డీజిల్ మిక్స్ అని చెప్పాడు. ఇక ఆ పెనం నిండుగా డీజిల్ నింపాడు. అందులోనే ఆలు పరాటాను బాగా కాల్చాడు. ఈ వీడియోను ఓ ఖాతాదారు ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అయింది. ఇప్పటికే నాలుగున్నర లక్షల మంది వీక్షించారు. కానీ దీనిపై భిన్నమైన కామెంట్స్ చేశారు.
Thanks for watching B G N Telugu.